సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
మరో BreakingNews చూస్తున్నాం. వరంగల్లో కుండపోత వర్షం కురిసింది. కరీమాబాద్ కాలనీలన్నీ కూడా నీట మునిగాయి. అండర్ బ్రిడ్జ్ కింద భారీగా వరద నీరు చేరినట్లుగా తెలుస్తోంది. ఆర్టీసీ బస్సులు వరదలో చిక్కుకున్నాయి. సమాచారంతో వెంటనే పోలీసులు స్పందించినట్లుగా కూడా తెలుస్తోంది. తాళ్ల సహాయంతో ప్రయాణికులను ఇన్స్పెక్టర్ రక్షించడం జరిగింది. వరంగల్ పోలీస్ సేవలకు సర్వత్రా అభినందనలు కూడా వెలువెత్తుతున్నాయి. వరంగల్ నగరంలో కురిసిన భారీ వర్షాలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేశాయని చెప్పుకోవచ్చు. కేవలం కొన్ని గంటల కుండపోత వర్షానికి నగరం పూర్తిగా జలమయమైపోయింది. ఎక్కడికక్కడ రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. కాలనీలు నీట మునిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉరుముల మెరుపులతో కూడిన ఈ వర్షం కొన్ని గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసింది. దీంతో నగరం మొత్తం కూడా వరదలో చిక్కుకుపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కరీమాబాద్లో ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై తొమ్మిది డివిజన్లు పూర్తిగా ముంపునకు గురయ్యాయని చెప్పుకోవచ్చు. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి వరద నీరు చేరింది. చాలా ఇళ్లలో సామాన్లు నీటిలో తేలుతూ కూడా కనిపించాయి. మురుగు కాలువలు పొంగి రోడ్లపైన పారడంతో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులకు గురైనట్లుగా సమాచారం. నగరం నడిబొడ్డున ఉన్న అండర్ బ్రిడ్జ్ దగ్గర పరిస్థితి మరింత దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. భారీ వర్షం కారణంగా అండర్ బ్రిడ్జ్ కిందకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో రాకపోకలకు పూర్తిగా అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలోనే రెండు ఆర్టీసీ బస్సులు కూడా వరద నీటిలో చిక్కుకుపోయాయి. బస్సులోకి నీళ్లు చేరడంతో ప్రయాణికులు భయంతో వణికిపోయారు. సమాచారం అందుకున్న ఇంతేజార్గంజ్ ఇన్స్పెక్టర్ షుకూర్ తన సిబ్బందితో కలిసి వెంటనే స్పాట్ కు చేరుకున్నారు. వారు ఎలాంటి జాప్యం లేకుండా తాళ్ల సహాయంతో బస్సులో చిక్కుకున్న ప్రయాణికులను ఒక్కొక్కరిగా సురక్షితంగా బయటకు తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. పోలీసులు సమయానికి స్పందించడంతో అక్కడ పెను ప్రమాదం తప్పినట్లుగా తెలుస్తోంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో పోలీసులు చూపిన మానవత్వంపై వరంగల్ నగర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనతో నగరంలోని అండర్ బ్రిడ్జిల వద్ద భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. వర్షాకాలం ముగిసే వరకు లోతట్టు ప్రాంతాల వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. ప్రస్తుతం అండర్ బ్రిడ్జ్ వద్ద ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయినట్లుగా సమాచారం. వరద నీరు తగ్గే వరకు పరిస్థితి ఇలాగే ఉండే అవకాశం లేకపోలేదు. ఇటు మరోవైపు చూస్తే వరంగల్ నగరపాలక సంస్థ సిబ్బంది సహాయక చర్యలనైతే చేపట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. వరంగల్ నగరంలో భారీ వర్షం కురిసిందని చెప్పుకోవచ్చు. దీంతో ఉదయం వరంగల్ రైల్వే అండర్ బ్రిడ్జ్ కిందకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. ఆ మార్గంలో వెళ్లిన రెండు ఆర్టీసీ బస్సులు కూడా వరద నీటిలో చిక్కుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ విజువల్స్ కూడా మనం ఆ స్క్రీన్ మీద చూడొచ్చు. వాళ్ళందరినీ కూడా ఒక తాడు సహాయంతో బయటకి తీసుకొస్తున్నారు. అక్కడ అధికారులు కూడా వెంటనే స్పందించడం వల్ల అక్కడ పెను ప్రమాదం తప్పిందని కూడా అధికారులు చెప్తున్నారు. ప్రాణభయంతో కూడా కేకలు వేసినట్లుగా తెలుస్తోంది. ప్రయాణికులు, స్థానికులు సమాచారం ఇవ్వడంతో మిల్స్ కాలనీ పోలీసులు అక్కడికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టి తాడు సహాయంతో కూడా వారిని బయటకి తీసుకొస్తున్నట్లుగా తెలుస్తోంది. Annavaram, మహబూబాబాద్ నుంచి వచ్చిన ఈ బస్సులో సుమారు వంద మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఈ ఘటన అనంతరం ఆ మార్గాన్ని పోలీసులు మూసివేసి మరో మార్గంలో వాహనాలనైతే మళ్లించినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఆ రోడ్లపైకి నీరు కూడా భారీగా చేరినట్లుగా తెలుస్తుంది. లోట లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. పలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయినట్లుగా కూడా తెలుస్తోంది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ఆ జనం కూడా ఇబ్బంది పడుతున్నారు. వరంగల్, హన్మకొండలో ఏకధాటిగా వర్షం పడినట్లుగా తెలుస్తోంది. రాత్రి నుంచి ఉదయం వరకు కూడా వరంగల్లో ఆరు సెంటీమీటర్లు, హన్మకొండలో ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం పడిందని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.